బతుకమ్మ పాట ఒక్కేసి ఎలగ పండే గౌర దూరాన దూరవండే గౌరమ్మ. ఒక్కేసి ఎలగ పండే గౌరమ్మ దూర దూర పండే గౌరమ్మ. దూరాన దొరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరి గౌరమ్మ. అది చూసి ఆ మునులు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. ఏడు మేడలెక్కి ఎత్తులు దాటంగా పత్తులు తీయంగా ఎదురు కొల్లయంగా దొంగలెవరో దోసిరి గౌరమ్మ బంగారు గుండ్లవనమే గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. భారతీదేవివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మివై గౌరమ్మ భార్య వైతివి హరికిని గౌరమ్మ. ఒక్కేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒక్కేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఎన్నెన్నో రూపాలు ఏడేడు లోకాలు ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చగా కన్న తల్లి వైతివి గౌరమ్మ. కామధేను వైతివి గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ముక్కోటి దేవతలు సక్కని కాంతలు ఎక్కువ నిన్ను గూర్చి పెక్కు నోములు నోము ఎక్కువ వారైగే గౌరమ్మ ఈ లోకమున నుండి గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూర పండే గౌరమ్మ. తమరి కంటే ఎక్కువ దైవమెవ్వరు లేరు తమకింపు పుట్టింప సకల లోకంబుల క్రమము చే పాలించగా గౌరమ్మ కన్నుల పండుగాయే గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ. ఒకేసి ఎలగ పండే గౌరమ్మ దూరాన దూరవండే గౌరమ్మ.